మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా మనం చాలా మందికి వాస్తుకి సంబంధించిన విషయాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఈ ఈ పటాన్ని, చిత్రపటాన్ని ఒకసారి చూడండి. ఇది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్. అది
ఓకే.
దీనికి వచ్చేసరికి ఇక్కడ ఈశాన్యంలో మనకి మన కారిడార్ ఉంటుంది చూసారా, కారిడార్ ఇది పైనుంచి వచ్చే కారిడార్ అనమాట. అది ఇక్కడ దాకా అయిపోయింది.
ఓకే.
మనకి నార్త్, ఇది ఈస్ట్, సౌత్, వెస్ట్ కదా. అంటే ఈశాన్య భాగం వస్తే ఇక్కడికి వస్తుంది. జనరల్గా ఏంటంటే ఈ కారిడార్ అనేది ఇక్కడ దాకా వెళ్తేనే కరెక్ట్గా ఉన్నట్టు. కానీ ఇప్పుడు బిల్డర్స్ ఏం చేస్తారంటే అంత అవసరం లేదు, ఇది ఓపెన్ టు స్కై పెడతారు.
ఓకే.
ఇటు కూడా ఒక ప్లాట్ ఉంటుంది అపార్ట్మెంట్, ఇటు కూడా ఒక ప్లాట్ ఉంటుంది, ఇక్కడ నుంచి ప్లాట్ ఉంటుంది అది.
ఓకే.
అయితే అదంతా ఓపెన్గా ఉంచేస్తారు. దాన్ని మళ్ళీ దాన్ని అక్కడ దాకా తీసుకెళ్ళడం, దానికి ఒక ఖర్చు చూసి లాభం ఎంత అని చెప్పేసి. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఈశాన్యం కట్ అయిపోయింది. ఈ ఇంట్లోకి, ఇది సొంత ఇల్లు కాదు, ఒక వ్యక్తి ఇంట్లోకి అద్దెకొచ్చారు. ఎట్లా ఈస్ట్ ఫేస్ కావాలి, మా అబ్బాయికి బాగుండాలని చెప్పేసి. వాళ్ళకి ఒకే ఒక అబ్బాయి. అయితే ఆ అబ్బాయి టెన్త్లో చాలా మంచి ర్యాంక్, అసలు దాదాపు స్టేట్ ర్యాంక్ దగ్గరకు వచ్చిన మార్కులు వచ్చినాయి అనమాట.
ఓకే.
ఇప్పుడు స్టేట్ ర్యాంక్స్ లేవు అనుకుంటా, ఆ ర్యాంక్స్ కిందకుంటే అతను దాదాపు టెన్లో ఉండే అంత కెపాసిటీ ఉంది అతని దగ్గర. ఆ మంచి మార్కులు రావటం వల్లనే ఈ ఒక కార్పొరేట్ స్కూల్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు అతనికి ఫ్రీ సీట్ ఇచ్చారు ఇంటర్మీడియట్లో.
ఆఫర్ ఇచ్చారు. ఓకే.
ఇంటర్మీడియట్లో ఫ్రీ ఇచ్చారు. ఇంటర్మీడియట్లో కూడా దాదాపు స్టేట్ ర్యాంక్ స్థాయి అతనిది. తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అబ్బాయిని ఒక్కడే కదా డాక్టర్ చదివించాలి బాగా కోరిక. సరే, ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్క్స్ వచ్చినాయి. మంచి మార్క్స్ వచ్చిన తర్వాత ఇక మళ్ళీ ఇక ఫ్రీ సీట్ రాలేదు అప్పుడు, మెడిసిన్లో రాలేదు. లాంగ్ టర్మ్ అయితే తీసుకున్నారు. దానికి కూడా ఫ్రీగానే ఇచ్చారు సీటు, ఫ్రీగానే చదివిస్తామని చెప్పేసి కాలేజీ వాళ్ళు, కార్పొరేట్ కాలేజీ వాళ్ళు ఇచ్చారు. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ ఈ ఇంట్లో రాకముందు జరిగింది అది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ అబ్బాయికి వచ్చేసరికి సరే మార్క్స్ బాగానే వస్తూ ఉన్నాయి. ఇక పక్కన ఎవరికైనా మార్క్స్ వచ్చిందని తట్టుకోలేకపోతున్నాడు.
ఓకే.
అంతకుముందు అతని వరకే చూసుకునేవాడు, పక్క వాళ్ళతో అనవసరం, నాకు మార్క్స్ వచ్చినాడే అని చూసుకునేవాడు. ఇక్కడ ఏమవుతుందంటే అందరికీ పక్కన కంపారిజన్ పెట్టుకుంటా ఉన్నాడు.
ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అయిపోయింది.
అతనికి
ఓకే.
ఒక్కరికి అతనికి ఒక్కడికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అక్కడ ఆ ఆ క్యాంపస్లో, ఆ బ్లాక్లో అతనికే ఎక్కువ మార్క్స్ వస్తుంటాయి.
ఓకే. ఓకే.
దగ్గర దగ్గరకి ఎవరికన్నా కనీసం ఒక ఐదు మార్కులు పది మార్కులు దగ్గరకు వచ్చినా కానీ ఆహా ఇటు నా దగ్గర దాకా వస్తున్నాడు, ఇంకా నాతో పోటీ వస్తాడు అనే ఫీలింగ్ తోటి తెలియకుండా ఒక ఒక రకమైన టెన్షన్. అది ఎవరికి తెలిసేది కాదు, ఇంత తెలియదు, కాలేజీలో వాళ్ళకి లెక్చరర్స్కి వాళ్ళకు కూడా తెలియదు.
ఓకే.
ఇతనిలో ఇతను బాగా ఇదవుతూ ఉన్నాడు. నైట్లు ఇక విపరీతం చదవటం మొదలుపెట్టాడు నైట్ కూడా.
ఇంకా తల్లిదండ్రులు మామూలుగా పడుకొని అయినా చాలా టైం అవుతుందని చెప్పినా కానీ మామూలు పదకొండు పన్నెండు దాకా చదువుకునేవాడు కూడా ఒంటి గంట రెండింటి దాకా చదివేవాడు.
హ్మ్.
అట్లా బాగా విపరీతంగా ఇదైపోయాడు. ఇక ఏమైంది వీళ్ళకి అంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకున్నారంటే మా అబ్బాయి బాగా చదువుతున్నాడు, చదువు మీద బాగా ఇంట్రెస్ట్ అని చెప్పేసి. ఆ చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఉంది ఫస్ట్ నుంచి, కానీ అది పోయింది. అది పోయి ఇక్కడ కాంపిటీషన్లో కంపారిజన్లో మొదలుపెట్టాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ కంపారిజన్ వచ్చిందో మనిషికి టెన్షన్ వచ్చేసింది, ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. ఆ ఒత్తిడి పెరుగుతా పెరుగుతా ఏమవుతుందంటే అక్కడ దగ్గరకు వచ్చిన ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ కొలీగ్స్ ఇతను దాటి వెళ్ళిపోయారు.
హ్మ్.
దాటి వెళ్ళిపోయేసరికి ఇంకా లేకపోయిన టెన్షన్, ఇతనికి ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంది, రోజు రోజు తగ్గిపోతూ ఉంది, మార్క్స్ రావట్లేదు, లెక్చరర్స్ ఏమో కొంచెం ప్రెజర్ పెడతా ఉన్నారు, కార్పొరేట్ కాలేజీలో మీకు తెలియదే ఉంది, విపరీతం ప్రెజర్ పెడతా ఉన్నారు.
హ్మ్.
పేరెంట్స్ని పిలిపించారు ఒకరోజు, పేరెంట్స్ మీటింగ్ చేసినప్పుడు పిలిపించి ఏంటంటే మీ అబ్బాయికి మార్కులు తగ్గిపోతున్నాయి అంటే, మావాడు ఇప్పుడు ఇంతకుముందు కంటే ఎక్కువ చదువుతున్నాడు, మామూలుగా లెవెన్ వరకు చదివేవాడు అంతకుముందు, ఇప్పుడు ఒకటి రెండింటి వరకు చదువుతున్నాడు అని చెప్తే మరి మార్క్స్ తగ్గుతున్నాయి ఒకసారి మాట్లాడాలని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడారు. ఆ అబ్బాయి కూడా మాట్లాడితే చెప్పాడు ఆ అబ్బాయి, నాకంటే మార్కులు ఎవరికి వచ్చినా నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, అది నేను మాత్రం ఇంకో కాలేజీలో ఏం చేరతా కానీ నాకు నా నాకన్నా తక్కువ వచ్చే మార్కులు తక్కువ వచ్చే కాలేజీలో నేను చేరతాను, నాకంటే ఎక్కువ మార్కులు వస్తే మాత్రం నా వల్ల కాదని చెప్పేసి ఇక ఇది చేశారు.
హ్మ్.
వాళ్ళకేమో ఫ్రీగా ఇచ్చారు డబ్బులు లేకుండా.
అదే. అదే.
ఇంకా ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే మంచి ర్యాంక్ వస్తే డబ్బులు కూడా ఇస్తామని చెప్పారంట కాలేజీ వాళ్ళు ఈ అబ్బాయికి ఎంకరేజ్మెంట్ కోసం.
హుహు. ఓకే. హ్మ్.
ఇక ఆ ఒత్తిడి తట్టుకోలేకపోతా ఉన్నాడు. సరే ఈ ఇయర్ ముందు లాంగ్ టర్మ్ తీసుకున్నారు కదా, అయిపోయింది కదా. ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి అతనికి విపరీతమైన టెన్షన్స్ వచ్చినాయి, చెమటలు పోస్తూ ఉన్నాయంట. అవన్నీ ఏదో ఉంటాయి కదా ఫిలప్ చేయటం అనేది, అది చేయలేక విపరీతంగా టెన్షన్ పడి చెమట పడిపో చెమటలు రావటం, తడిసిపోతూ ఉంది.
అవును.
అది ఏం చేయాలో అర్థం కాక మధ్యలో ఒక ఏమనిపించిందంటే నాకు మార్క్స్ తక్కువ వస్తాయి అందుకని నేను రాయకుండా వస్తే పోయిద్దని చెప్పేసి మధ్యలో రాయకుండా వచ్చేసాడు.
అయ్యో! హ్మ్.
అంటే పూర్తిగా రాసిన తర్వాత కూడా రాసిన తర్వాత మార్కులు ఇన్నే వచ్చినాయి, నీకు ర్యాంకు రాలేదు, సీట్ రాలేదు అని అంటారని చెప్పేసి అసలు రాయకుండా వచ్చేస్తే ఇబ్బంది లేదని చెప్పేసి రాయకుండా వచ్చేసాడు. పోయింది ఇక ఇయర్ వేస్ట్ అయిపోయింది అసలు.
అవును.
ఇక తర్వాత వీళ్ళు పేరెంట్స్ తిట్టడం, ఇబ్బంది పెట్టడం అతన్ని. అతను ఏం చేశాడంటే అతనిలో అతను మాట్లాడుకునే పరిస్థితికి వచ్చేసాడు. ఇక సైకలాజికల్ బాగా డిస్టర్బ్ అయిపోయాడు.
సైకలాజికల్‌గా బాగా డిస్టర్బ్ అయిపోయాడు. ఓకే.
డిస్టర్బ్ అయిన తర్వాత ఇక వీళ్ళు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటం ఇలా మొదలుపెట్టారు. అబ్బాయికి ఏమైంది, ఇప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు వాళ్ళు, మందులు రాసిస్తారు. ఆ మందులు ఎలా ఉంటాయి మీకు, ఎప్పుడు మంపుగా మత్తుగా ఉంటాయి అన్నమాట.
అవును.
చదివేది లేదు, ఇక వేరే ఆలోచనలు రావు, షార్ప్గా ఉండలేరు, ఎప్పుడు నిద్ర మంపుగా ఉంటుంది. దాని దాని దెబ్బకి ఇంకా ఇబ్బంది పడిపోయాడు ఎప్పుడైతే మొదలు పెట్టి మొదలుపెట్టాడు. సరే ఆ ఆ అకాడమిక్ అయిపోయి ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. వీళ్ళేమో కాలేజీలో పెట్టి మళ్ళీ మొదలుపెట్టారు. ఒక ట్యాబ్లెట్స్ చిన్న నిదానంగా నిదానంగా తగ్గించుకుంటూ వచ్చారు. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మా అబ్బాయికి బాగా ఇబ్బందిగా ఉందంటే సరే ఆ డోస్ ఏదో కోర్సు ఏదో తగ్గించి చిన్న నిదానం చేశాడు. అసలు ఎలా ఉన్నాడంటే అబ్బాయి మందమత అయిపోయాడు అసలు.
అంతకుముందు అంత షార్ప్గా ఉండే అబ్బాయి. అప్పుడు ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత మన దగ్గరకు వచ్చారు.
హ్మ్.
వాస్తవం ఇట్లానే చెప్తారు కదా, ఇంత ఏదో తేడా ఉంది మీకు ఆ ఇంట్లో వెళ్ళిన దగ్గర నుంచి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి వస్తే, సరే మనం తీసుకొచ్చిన తర్వాత నేను చెప్పాను, ఇమీడియట్గా మారండి మీరు ఇల్లు.
అవును.
ఈ ఇంట్లో అబ్బాయికి ఈశాన్యం అనేది ఎప్పుడైతే తెగిపోయిందో, ఎంతలా మునగాన్ని తీసుకొచ్చి పెట్టినా, ఎంతలా ఇంటెలిజెంట్ తీసుకొచ్చి పెట్టినా ఇలా ఇబ్బంది పడిపోతారు, అసలు నీకు టాలెంట్ బయటపడదు అని చెప్పేసి చెప్పాను. అయినా కానీ వాళ్ళకి ఆ ఇల్లు దోషం అలా ఉంది, మారిన పట్ల. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో ఇంకోసారి తీసుకొచ్చారు, మాకు ఏదన్నా చేయండి సార్, మేము దీంట్లో మారలేకపోతున్నాం అని చెప్పేసి. సరే మనకు ముందు ఆ నెగిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంది ఆ ఇంట్లో. ఎలా ఉందంటే మాకు అర్థం అవుద్ది, మాకు కొన్ని ఈ చక్రాస్ ద్వారా మనం పట్టుకుంటాం వాటిని ఎలా ఉంది అనేది.
ఓకే. ఓకే. ఓకే.
అదంతా టెస్ట్ చేసాం. చేసిన తర్వాత ముందు అసలు వీళ్ళ నుంచి ఇక్కడి నుంచి బయటికి పంపించాలని చెప్పేసి అబ్బాయిని చూస్తే నాకే బాగా అనిపించింది. అతను అతన్ని మాట్లాడుకుంటూ ఉంటుంటాడు మనం వెళ్ళినప్పుడు, అలా ఉంటుంటాడు.
హుహు. ఓకే.
సరే అని చెప్పేసి చిన్న ఒక గృహశుద్ధి ప్రొడక్ట్స్ అను కొన్ని యంత్రాలు వేరే ఉంటాయి దీనికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ, దిష్టి కూడా విపరీతంగా ఉంది ఆ ఇంట్లో.
హ్మ్.
అంటే అబ్బాయి మీద కూడా విపరీతమైన దిష్టి. ఒక అబ్బాయి బాగా ఆస్తులు గీస్తులు ఉన్నాయి, అబ్బాయి కోసమే వచ్చాడు ఇక్కడికి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, అబ్బాయిని చదివించడం కోసమే ఇల్లు తీసుకొని రెంట్కి ఆ ఊర్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఇక చిన్నగా నిదానంగా మనం వాళ్ళు బయటికి ఖాళీ చేయించాలి ఏదో రకంగా అని చెప్పేసి కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ద్వారా వాడి ముందు వాళ్ళని బయటికి పంపించేసాం.
హ్మ్.
ఎప్పుడైతే ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారో నిదానంగా నిదానంగా ఆ అబ్బాయికి ఆత్మవిశ్వాసం పెరగటం మొదలైంది.
హ్మ్. హ్మ్.
వేరే ఇల్లు అద ఇల్లు కూడా నేనే చూపించి పెట్టాను.
ఓకే.
అంటే ఈ అబ్బాయికి మెడిసిన్ కొట్టాలి, మాకు చెప్పారు ఒకటే ఒకటి, మా అబ్బాయి మెడిసిన్ చేయించాలి, ఎంఎస్ చేయించాలి, మాకు ఎంత ఖర్చు అయినా పర్లేదు, మేము మాకు ఫ్రీ సీట్ వచ్చింది అబ్బాయికి అని చెప్పేసి నన్ను తిప్పారు.
హ్మ్.
ఒక ఒక ఏడెనిమిది ఇల్లు తిప్పి మంచి ఇల్లు చూసి పెట్టి చేయించాం. తర్వాత అబ్బాయికి ఎంబీబీఎస్ అయిపోయింది. ఇప్పుడు అది జరిగి కూడా చాలా అవుతుంది, దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఎంఎస్ కూడా ఫ్రీ సీట్ వచ్చింది అబ్బాయికి. ఎంత ఇప్పుడు ఎంత షార్ప్గా ఉంటాడు తెలుసా మీకు అబ్బాయి.
ఓకే.
ప్లస్ అప్పుడు చెప్పాను నేను సొంతంగా కూడా మోటివేట్ చేశాను నేను అబ్బాయిని, వాస్తు తీసి పక్కన పెట్టేసి కూడా నువ్వు ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచించు, నువ్వు పక్కవాడి గురించి ఆలోచించొద్దు, అసలు అది ఎప్పుడు మంచిది కాదు, అది నువ్వు కంపారిజన్ అనేది చాలా డేంజర్ మనిషి ఎప్పుడు కూడా, ఏ విషయాల్లో కూడా కంపారిజన్ పెట్టుకోవద్దు, నీకు నువ్వు డెవలప్ కావాలని చెప్పేసి అతన్ని మోటివేట్ కూడా చేయడం జరిగింది.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎంఎస్ కూడా ఫ్రీ సీటే వచ్చింది, అయిపోయింది అనుకుంటే ఈ సంవత్సరం అయిపోయింది అది.
ఓకే. హ్మ్.
అందుకని ఎప్పుడైనా కానీ మనకి పిల్లల విషయంలో కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కూడా చాలా ఆధారపడి ఉంటుంది వాస్తు మీద.
ఓకే. అచ్చచ్చ! ఓకే.
ఇది మన పెద్దవాళ్ళకి ఆరోగ్యం ఫైనాన్స్గా ఎలా ఆధారపడి ఉంటుందో పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కూడా వాళ్ళ ఇంటి వాస్తు మీద చాలా ప్రభావం చూపిస్తుంది అది.
ఓకే.
అందుకని ఎవరైనా సరే అద్దె తీసుకునేటప్పుడైనా సొంత ఇల్లు అయినా పిల్లల విషయంలో ఏదన్నా మార్క్స్ తక్కువ వస్తున్నా, ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటున్నా, వీళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వకపోయినప్పుడు ఈ వాస్తుకు సంబంధించిన ఏదైనా చూపించుకుంటే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. అది.
ధన్యవాదాలు.
నమస్తే.